హాయ్ అండి, welcome to our channel it's me Naga.
మన అందరికీ తెలిసిన ఎవర్ గ్రీన్ సాంగ్ కస్తూరి రంగ రంగా, ఈ సాంగ్ స్టైల్లో మన గణపతి పాట. ఓ బొజ్జ గణపయ్యా రావయ్య మా తండ్రి గణపయ్యా, నిన్ను కొలుచు నీ వారను ఎల్లప్పుడూ కరుణించి కాపాడుమా. భాద్రపద చవితి నాడు భక్తులము నీ పూజ చేసేమయా, ఉండ్రాళ్ళు ఆరగించి మమ్ములను దీవించు గణపయ్యా. ఓ బొజ్జ గణపయ్యా రావయ్య మా తండ్రి గణపయ్యా, నిన్ను కొలుచు నీ వారను ఎల్లప్పుడూ కరుణించి కాపాడుమా. తల్లిదండ్రులను మొక్కుతూ చుట్టూర తిరిగేవు ఓ గణపతి, ముల్లోకములను చుట్టి ముందుగా చేరేవు గణపయ్యా. ఓ బొజ్జ గణపయ్యా రావయ్య మా తండ్రి గణపయ్యా, నిన్ను కొలుచు నీ వారను ఎల్లప్పుడూ కరుణించి కాపాడుమా. ఓ పార్వతీ తనయుడా చిట్టెలుక పైన విహరించేవయ్యా, సిద్ధి బుద్ధులతో కూడి నిండుగా వెలిగేవు గణపయ్యా. ఓ బొజ్జ గణపయ్యా రావయ్య మా తండ్రి గణపయ్యా, నిన్ను కొలుచు నీ వారను ఎల్లప్పుడూ కరుణించి కాపాడుమా. గుంజీళ్ళు తీసేమయా ఆర్తితో నీ చెంత నిలిచేమయా, అజ్ఞాన చీకట్లను తొలగించి మమ్మేలు గణపయ్యా. ఓ బొజ్జ గణపయ్యా రావయ్య మా తండ్రి గణపయ్యా, నిన్ను కొలుచు నీ వారను ఎల్లప్పుడూ కరుణించి కాపాడుమా.
ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గణేష.